తిరుపతి ఘటనపై స్పందించిన young tiger junior NTR. Junior NTR ఈ పేరు గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. తన యొక్క క్రేజ్, తన యొక్క బజ్ ఏ రేంజ్లో ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే తాతకు తగ్గ మనవుడుగా ఎంతో అద్భుతంగా నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా మెప్పు పొందేలాగా ఆయన యొక్క నటన అందరినీ కూడా ఆకట్టుకుంటుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తిరుపతి ఘటన చూసి ఎంతగానో చలించిపోయారట. తిరుపతిలో తొక్కిసలాటలో ఎంతోమంది అస్వస్థకి గురైనందున ఆయన మాత్రం చాలా ఆవేదన వ్యక్తం చేశారట. ఇలా భక్తులందరికీ కావడం చాలా బాధాకరంగా ఉంది. భక్తులందరూ కూడా ఇలా అస్వస్థకి గురి కావడం చాలా బాధాకరంగా ఉంది. దీనికి తగిన చర్యలు తీసుకోవాలని, అస్వస్థకి గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా వెంటనే హాస్పిటల్కి తరలించి వారికి తగిన ట్రీట్మెంట్ అందజేయాలని జూనియర్ ఎన్టీఆర్ స్పందించారట. దీంతో జూనియర్ ఎన్టీఆర్ యొక్క మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఇంత స్పందించి ఇంత బాధపడుతూ ఉన్నారు. ఆయనలాగా మరికొందరు ఇలా బాధపడి ముందుకు వచ్చి తిరుపతి యొక్క అస్వస్థకి గురైనటువంటి ప్రజలందరినీ కూడా కాపాడాలని, అలాగే తిరుపతిలో ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఇబ్బంది ఘటన రాకుండా ఉండాలని చూసుకునేలాగా చర్యలు చట్టం తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా పూర్తిగా తెలుసుకున్నటువంటి ప్రజలు కూడా ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తోంది.